సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా గారికి కోటి రూపాయలు సంపాదించే అవకాశం మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కల్పించారు, కూటమి ప్రభుత్వం కల్పించింది. సిద్ధార్థ లూథ్రా గారికి మాత్రం ఈ 3.5 సంవత్సరం ఇంకా అంటే అయిపోయిన దాని గురించి వదిలేస్తే ఈ 3.5 సంవత్సరంలో మాత్రం బీభత్సంగా సంపాదించుకోవడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇంతకీ ఏంటి మ్యాటర్ అనేసి అనుకుంటున్నారా? వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్ట్ సవీంద్రారెడ్డి అక్రమ నిర్బంధం కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో సిబిఐ విచారణ నిలిపివేయాలని చెప్పేసి కోర్టు ఆంధ్రప్రదేశ్ పోలీసులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఎందుకో మరి అంత భయం, అడ్డంగా దొరికిపోయారనేసా? సుప్రీంకోర్టును ఆశ్రయించాల్సిన అవసరం ఏమొచ్చింది? సిబిఐ ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ చేస్తుంది కదా, విచారణ చేస్తుంది కదా, సిబిఐకి సహకరించవచ్చు కదా. తప్పు చేయనప్పుడు సుప్రీంకోర్టును ఆశ్రయించాల్సిన అవసరం ఏమొచ్చింది? సుప్రీంకోర్టుకి వెళ్తే న్యాయవాదులు లాభపడడం తప్ప ఇంకేమన్నా సరే ఉందా? సిద్ధార్థ లూథ్రా గారికి కూటమి ప్రభుత్వం మెండుగా కేసులు ఇస్తుంది, మెండుగా సంపాదించుకుంటున్నాడు. సిబిఐ విచారణ చేస్తుంది కదా, ఆల్రెడీ గౌరవ ఏపీ హైకోర్టు చెప్పింది సిబిఐ విచారణ చేస్తుంది అనేసి. సిబిఐ విచారణ చేసి ఈ నెల 13వ తేదీలోగా నివేదిక కూడా ఇవ్వాలని చెప్పేసి సిబిఐని కోరడం జరిగింది, ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ సిబిఐ వాళ్ళ విచారణ కూడా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మళ్ళీ సిబిఐ వాళ్ళకి సహకరించాలా? వాళ్ళు విచారణ చేస్తున్నప్పుడు వాళ్ళకి సహకరించి ఏం చేశామో అది అక్కడ ఒప్పేసుకోవాలా? సో వీళ్ళు అడ్డంగా దొరికిపోయారు కాబట్టి ఎలాగైనా సరే తప్పించుకోవడానికి మళ్ళీ ప్రభుత్వం వెళ్ళి సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. ప్రత్తిపాడు సిఐ శ్రీనివాసరావు గారు, లాలాపేట సిఐ శివప్రసాద్ హైకోర్టు ఆదేశాలను రద్దు చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇదిలా ఉంటే సిబిఐ ఇప్పటికే ప్రాథమిక విచారణ కూడా పూర్తి చేసినట్టుగా తెలుస్తుంది. హైకోర్టుకు సమర్పించేందుకు సిబిఐ నివేదిక కూడా సిద్ధంగా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఈ నెల 13వ తేదీలోపు సబ్మిట్ చేయమని చెప్పేసి చెప్పారు. ఈరోజు 6 ఈరోజు. సో సవీంద్రారెడ్డి అక్రమ నిర్బంధంలో తీవ్రమైన ఉల్లంఘనలు కూడా జరిగాయని చెప్పేసి సిబిఐ ప్రాథమిక నివేదిక రూపొందించినట్టుగా తెలుస్తుంది. విచారణకు సహకరించడం లేదని సిబిఐ అధికారులు వాళ్ళ నోటీసులో కూడా పేర్కొన్నారంట. ఈ నేపథ్యంలోనే ముప్పును తప్పించుకునేందుకు పోలీసులు, ప్రభుత్వం సుప్రీంకోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఇదే సమయంలో సవీంద్రారెడ్డి తరపున న్యాయవాది ముందుగానే కేవియట్ను కూడా దాఖలు చేశారంట. మేబీ రేపు ఈ పిటిషన్ మీద విచారణ జరిగే అవకాశాలు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు సవీంద్రారెడ్డి గారి అక్రమ కేసులో తప్పు చేయనప్పుడు పోలీసులకైనా సరే ప్రభుత్వానికైనా సరే ఎందుకు అంత భయం? సిబిఐ ద్వారా విచారణ చేయించండి, సిబిఐకి సహకరించండి, మేము తప్పు చేయలేదని చెప్పేసి నిరూపించుకోండి. అంతే తప్ప మళ్ళీ దీన్ని సుప్రీంకోర్టును ఆశ్రయించడం, అక్కడ నుంచి ఏమైనా సరే స్టేలు దొరికితే హ్యాపీగా బతికేద్దామని చెప్పేసి ఆలోచనలో ఉన్నట్టుగా ఆ పోలీస్ అధికారులు అదేవిధంగా ప్రభుత్వం ఆ విధంగా ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. వీళ్ళు వేసే సుప్రీంకోర్టులో కేసుల వల్ల లాభపడేది ఎవరు, నష్టపోయేది ఎవరు? నష్టపోయేది ఏపీ ప్రజలు, లాభపడేది సిద్ధార్థ లూథ్రా గారు. ఎందుకంటే సిద్ధార్థ లూథ్రా గారు ఒక కేసు వాదించడానికి లక్షల్లో డబ్బులు వసూలు చేస్తారు, ఫీజులు వసూలు చేస్తారు, గంటలకి లక్షల్లో ఫీజులు వసూలు చేస్తారు. మరి ఆ ఫీజులు చంద్రబాబు నాయుడు గారి పాకెట్లో నుంచి ఇవ్వడు కదా, పవన్ కళ్యాణ్ గారి పాకెట్లో నుంచి వెళ్ళవు కదా, ప్రభుత్వ ఖజానా నుంచే కదా వెళ్తాయి. ప్రభుత్వ ఖజానా అంటే ఏంటి? ప్రజల సొమ్మే కదా. ప్రజల సొమ్ముని అక్రమంగా ఇటువంటి కేసుల్ని వాదించే లాయర్లకు పంచిపెడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు. అంటే తన వాళ్లకు ఏ విధంగా పంచిపెట్టాలన్న ధోరణిలో ఇదిగో ఇటువంటి వాటినంతా కూడా సుప్రీంకోర్టుకు వెళ్ళడం, అక్కడ లాయర్ని పెట్టడం, వాళ్ళకి మేలు చేయడం తప్ప దీనివల్ల ఇంకేం ఉండదు. గౌరవ సుప్రీంకోర్టు మీద ప్రతి ఒక్కరు కూడా నమ్మకం ఉంది. ఈ కేసులో ఎటువంటి స్టే ఆర్డర్ కానీ అదేవిధంగా దీని మీద ఎటువంటి నిర్ణయాలు తీసుకోదనేసి అనుకుంటున్నాం. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ కేసు. ఎందుకంటే ఆల్రెడీ పోలీసులు నిబంధనలు కూడా ఉల్లంఘించారు. ఉల్లంఘించి సవీంద్రారెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేసి ఏ విధంగా ఇబ్బందులకు గురి చేశారో కూడా మనందరం కూడా చూసాం. ఈ కేసులో కానీ సుప్రీంకోర్టు ఇన్వాల్వ్మెంట్ అయ్యి స్టే కానీ విధిస్తే ఇంకా ఏపీ పోలీసులు కూటమి ప్రభుత్వానికి అడ్డు అదుపు లేకుండా పోయే అవకాశాలు కూడా మెండుగా ఉంటాయి. కాబట్టి గౌరవ సుప్రీంకోర్టు మీద ప్రతి ఒక్కరు కూడా నమ్మకం ఉంది. వాళ్ళు ఈ కేసు మీద స్టే ఇవ్వరు అనేసి ఆశిద్దాం. ఏదైతే గౌరవ supreme court already AP high court ఇచ్చినటువంటి తీర్పు మీద, హైకోర్టు ఆర్డర్ మీద స్టే విధించడం కానీ జోక్యం చేసుకోవడం కానీ ఉండదు అనేసి అనుకుంటున్నాం. ఎందుకంటే రెడ్ హ్యాండెడ్ దొరికిపోయారు కదా. రెడ్ హ్యాండెడ్గా దొరికినప్పుడు సుప్రీంకోర్టు, అత్యున్నత సుప్రీంకోర్టు ఆ విషయాల్లో జోక్యం చేసుకుంటుందా అంటే అదొక పెద్ద క్వశ్చన్ మార్కే. చూద్దాం, ప్రతి ఒక్కరు కూడా అత్యున్నత న్యాయస్థానం మీద నమ్మకం ఉంది. మరి ఈ కేసులో ఎటువంటి తీర్పులు వస్తాయని చూడాలి.